పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః. పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత
గీతోపదేశంలో తొలి ఘట్టం
నమధర్మస్య
అర్జునుడి విషాదయోగం.
నం సృజామ్యహం.
అజ్ఞానాంధకారాన్ని తొలగించే జ్ఞానదీపం.
పరిత్రాణాయ సాధూనాం
కర్మ భక్తి జ్ఞానాల అమృత భాండం.
ధర్మ సంస్థాపనార్థాయ
ప్రతి అక్షరంలో భగవంతుని విశ్వరూప దర్శనం.
గే.
భగవద్గీతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ lv gangadhara sastry చే సంపూర్ణ భగవద్గీత నేటి సాయంత్రం ఆరు గంటలకు మీ భక్తి టీవీలో.